నువ్వు నేర్పిన విద్యనే నీరజాక్ష అంటారు కదా. విలీనం అతి త్వరలో. బీఆర్ఎస్ ఎల్పీ విలీనంపై కాంగ్రెస్ ఫోకస్. గులాబీ ఎమ్మెల్యేలతో సంప్రదింపులు, సైలెంట్గా పని కానిచ్చేస్తున్న హస్తం నేతలు. 26 మంది గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా ప్రచారం. అదే జరిగితే కేసీఆర్ స్టెప్ ఎలా ఉండబోతోంది అనే ఒక విశ్లేషణ. తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా సాగుతున్నాయి. మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న అధికార పార్టీ నేతలు దూకుడు పెంచారు. ప్రతిపక్షంలోని ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరితో సెపరేటుగా సమావేశాలు నిర్వహిస్తూ తమ పార్టీలో చేర్చుకునేందుకు పావులు కదుపుతూ ఉన్నారు. అందుకు ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు కూడా సిద్ధంగా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీతో 26 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లోకి వెళ్ళినట్లుగా కథనాలు వస్తూ ఉన్నాయి. అదే నిజమైతే పార్లమెంటు ఎన్నికలలోపు వారిని హస్తం పార్టీలో చేర్చుకుని బీఆర్ఎస్ ఎల్పీని తమలో విలీనం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోందని టాక్. దీనికి CM Revanth Reddy green signal కూడా ఇచ్చారని సమాచారం. గతంలో కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ ప్రభుత్వం విలీనం చేసుకుంది. గతంలో కేసీఆర్ కాంగ్రెస్ను దెబ్బతీస్తే ఇప్పుడు అధికార పార్టీ కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీని చావు దెబ్బతీయాలని అనుకుంటున్నట్లుగా ఆ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బీఆర్ఎస్ ఎక్కువ సీట్లను గెలుచుకుంది. అందుకే గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను చేర్చుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్కు మెజారిటీ పెరుగుతుంది. మొన్నటి ఎన్నికల్లో ఆ పార్టీకి 64 సీట్లు వచ్చాయి. బీఆర్ఎస్కు 39 రాగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే మరణంతో 38కి చేరింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలుస్తామంటూ బీఆర్ఎస్ నేతలు ఆది నుంచి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. అందుకే పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎల్పీపై కన్నేసినట్లుగా వినికిడి. అప్పుడు ఎవరూ కూడా తమ ప్రభుత్వాన్ని కూల్చలేరని ఓ అంచనాకు వచ్చినట్లు తెలిసింది. ఇక బీజేపీకి కేవలం 8 సీట్లు మాత్రమే ఉన్నాయి. వారికి ప్రభుత్వాన్ని కూల్చడం అసంభవమని రేవంత్ సర్కార్ నిర్ధారణకు వచ్చింది. కాగా కాంగ్రెస్ నిజంగానే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం చేసుకుంటే కేసీఆర్ నెక్స్ట్ స్టెప్ ఏంటనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. అటుపక్క కవిత కేసును చూడాలా, పార్టీని వీడి వెళ్ళిపోతున్నటువంటి రాజకీయ నాయకుల గురించి చూడాలా, ఇప్పుడు కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయిపోయాడు, అది మొత్తం ఎట్లా ఎటు ఏ విధంగా దేన్ని ఆపరేట్ చేయాలి, అందుకని చెప్పేసి ఆయన ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు యాజ్ యూజువల్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.